ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలను డిసెంబర్ నెలలో ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారికి డిసెంబర్ నెల నుండి ఒక గొప్ప శుభవార్తను అయితే వినబోతున్నారు. దేవుని అనుగ్రహంతో కోట్లకు అధిపతులు కాబోతున్నారు. ఎందుకంటే ఈ నెలలో మీకు ఒక పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. విషయం తెలిస్తే కనుక మీరు ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. అయితే ఈ అతిపెద్ద శుభవార్తను సింహరాశి జాతకులు డిసెంబర్ నెలలో వినబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే సింహరాశి వారి యొక్క జాతకం ఏ విధంగా సాగబోతుంది, ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ రాశి వారు పొందబోతున్నారు అనే వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క జాతకాన్ని పరిశీలించినట్లయితే కనుక చాలా మంచి మనస్తత్వం కలిగిన వారినే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వ్యక్తులు హాస్యప్రియులు. తాము అనుకున్నది సామర్థ్యవంతముగా సాధించడానికి ప్రయత్నం చేస్తారే తప్ప గొడవలు పెట్టుకోవడం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఈ రాశివారు తమ చుట్టూ ఉండే వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉండాలని, అందరూ ఆహ్లాదకరంగా ఉండాలని వీరు ఇతరులను నవ్విస్తూ ఉంటారు. అలాగే వ్యవహారిక విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తూ ఉంటారు. భవిష్యత్తు గురించి ఈ సింహరాశి వారు ప్రణాళికలను చక్కగా రూపొందించగలుగుతారు. అలాగే సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. ఉన్నత స్థాయిల్లో ఉన్నవారు, బంధువర్గం జాతి వారు ముఖ్యమైన సందర్భాల్లో వీరిని మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది వీరికి చాలా బాధాకరమైన అంశమే అని చెప్పుకోవాలి. మన అనుకున్న వ్యక్తుల వల్లే వీరు మోసపోతారు. అంటే సొంత వ్యక్తులుగా ఎవరైతే భావించి ఎవరైతే వీరు అత్యంత సన్నిహితంగా ఉంటారో వారి వల్లే వీరు మోసపోయేటటువంటి సందర్భాలు కూడా వీరు చూస్తూ ఉంటారు. అలాగే బంధువర్గం కూడా మీకు అవసరాలు ఉన్నప్పుడు సహాయం చేయక ముఖం చాటేసిన పరిస్థితులు కూడా మీరు అనుభవించే ఉంటారు. ఇవి మీ జీవితంలో చాలా బాధాకరమైన అంశాలుగా మిగిలిపోయాయి. దీనివల్ల మానసికంగా కొంత బాధకి మీరు లోనయ్యారు. మీకు ఎప్పుడైతే డబ్బు అవసరం పడుతుందో, వారి యొక్క సహాయం అవసరం పడుతుందో ఆ సమయంలో వారు సహాయం చేయకపోతే మీరు చాలా నిరాశకు లోనయ్యారు. అయితే ఈ విషయం కారణంగా మీరు మానసికంగా కూడా లోనయ్యి బాధలకు గురి అవుతూ వస్తున్నారు. అయితే బాల్యం నుండి ఈ యొక్క సింహరాశి వారి యొక్క కష్టాలను, ఎత్తు ఫలాలను చూశారు కాబట్టి జీవితానుభవం వీరికి అధికంగా ఉంటుంది. అనేక రంగాల గురించి ఎటువంటి అవగాహన అయినా సరే వీరికి చిన్నతనం నుండే అలవాటు పడుతుంది.
అలాగే మాట తప్పే మనుషుల వల్ల కూడా వీరు మానసికంగా కృంగిపోయేటటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో చూశారు. ముఖ్యంగా కొన్నిసార్లు డబ్బు ఎవరికైనా అవసరాలు ఉన్నప్పుడు అప్పుగా ఇవ్వడం కావచ్చు, బదులుగా ఇవ్వడం కావచ్చు, వారి నుండి తిరిగి పొందలేక మీరు చాలా నిరాశకి లోనైన పరిస్థితులను కూడా చూశారు. అయితే అవసరాలకు వారు మీ నుండి మీ యొక్క సహాయం పొందారే కానీ మీకు అవసరం ఉన్నప్పుడు మాత్రం వారు డబ్బు తిరిగి చెల్లించలేదు. మీరు దురుసుగా ప్రవర్తించలేకపోయారు. కఠినంగా వారితో ప్రవర్తించలేక ఎన్నోసార్లు మానసికంగా కుంగిపోయారే తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడడానికి అనేక సార్లు ఆలోచిస్తూ వస్తున్నారు. అయితే ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో సజాతి వల్ల, బంధువర్గం వల్ల, స్నేహితుల వల్ల అనేక సందర్భాల్లో మీకు అవసరాలు ఉన్నప్పుడు సహాయము అనేది దొరకదు. వారు మీ నుండి లబ్ధి పొంది మీకు ప్రత్యుపకారం చేయలేని వారు అవడం వల్ల మీరు అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొన్నారు. వారి యొక్క అవసరాలు ఉన్నప్పుడు మిమ్మల్ని చక్కగా అలవరుచుకున్నారే తప్ప కానీ వారి తర్వాత మళ్ళీ వదిలేశారు. అంటే మీ యొక్క జీవితంలో ఇటువంటి వ్యక్తులు అధికమనే చెప్పుకోవచ్చు. మీ బంధువులు కావచ్చు, అలాగే ఇరుగు పొరుగు వ్యక్తులతో కూడా ఇటువంటి వారు ఉన్నారు. కాబట్టి సింహరాశి వారు ఇలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ముందు చక్కగా మాట్లాడతారు, కానీ మీ వెనుక మీ గురించి చెడుగా ప్రచారం చేస్తారు. ఇటువంటి వ్యక్తులు కూడా సింహరాశి వారి యొక్క జీవితంలో ఉన్నారు. మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక ముందు మీ యొక్క జీవితంలో మాత్రం అద్భుతమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా చూస్తారని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క జీవితంలో ఎప్పుడు కష్టాలే ఉన్నాయని మీరు నిరాశలో ఉన్నట్లయితే ఈ విషయాన్ని మర్చిపోయండి. ఎందుకంటే ఇక నుండి మీకు మంచి రోజులే రాబోతున్నాయి. అతిపెద్ద శుభవార్త అయితే మీరు అతి త్వరలోనే వినబోతున్నారు. అలాగే మిమ్మల్ని అనుమానించిన వారు, అవమానించిన వారు, అలాగే ప్రతి ఒక్కరి నుండి కూడా మీ యొక్క ఎదుగుదలను చూసి ఏడ్చే రోజులు అయితే మీకు కలగబోతున్నాయనే చెప్పుకోవచ్చు. మీ వెనుక గోతులు తవ్విన వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారు తప్పేంటో తెలుసుకొని మిమ్మల్ని క్షమాపణలు అడిగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ నెలలో మీరు అతిపెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జాతకాలకు సంబంధించి మీ జీవితంలో ముఖ్యంగా మీకు ఏదైతే బలమైన కోరిక ఉందో ఆ కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక్కొక్కరికి వారి వారి పరిస్థితులను బట్టి ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. కొంతమందికి కెరియర్లో చాలా చక్కగా సెటిల్ అవ్వాలని, మరికొంతమంది ఉద్యోగపరంగా దక్కేటటువంటి ప్రమోషన్లు దక్కి అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలని, అలాగే ఇంకొంతమందికి వారి యొక్క మంచి చదువులకు విదేశీ అవకాశాలు రావాలని, విదేశాల్లో స్థిరపడాలి అని, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక అనేది ఉంటుంది కదండి. మరికొంతమందికి వివాహం జరగాలని, వారి యొక్క భాగస్వామి వారిని అర్థం చేసుకోవాలి అని, అలాగే కుటుంబ సంబంధాలు మెరుగుపడాలని, అంటే కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు కారణంగా దూరం ఉంటారు కదండి, అలాంటి వారు బంధుమిత్రులు ఎవరైతే వీరికి దూరం అయ్యారో వారిని కలుసుకోవాలని ఇటువంటి కోరికలు జీవితంలో మీరు బలంగా కలిగి ఉన్నట్లయితే దానికి సంబంధించిన అతి పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. మీ జీవితానికి సంబంధించిన ఒక కీలకమైన పరిణామాన్ని మీరు ఖచ్చితంగా చూస్తారు. అంటే ఒక కీలకమైన మార్పు అనేది మీ యొక్క జీవితంలో కనిపించబోతుంది. అలాగే సింహరాశి జాతకులు వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి మీకు డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ రోజు దానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ని అయితే వినవచ్చు. లోన్ల కోసం ప్రయత్నం చేసేటట్లయితే లోన్లు శాంక్షన్ అయ్యి అనే గుడ్ న్యూస్లు కూడా మీ చెవుల్లో పడతాయి. ఈ విధముగా మీ యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో, మీ జీవితంలో మీరు ఎటువంటి కోరిక అయితే బలంగా కలిగి ఉన్నారో అటువంటి కోరిక, అటువంటి పెద్ద శుభవార్తను మీరు ఇప్పుడు ఈ విధంగా వినబోతున్నారు. అయితే సింహరాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి హనుమాన్ చాలీసాను పఠించాలి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి శుభ ఫలితాలను కూడా ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీ యొక్క ఆర్థిక పురోగతి కోసం శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. తద్వారా మరిన్ని శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే సింహరాశి వారికి మా అంచనాలు నిజం కాకపోతే అప్పుడు అడగండి. సింహరాశి వారికి ఈ నెల నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన జరిగేది ఇదే. మీ యొక్క శత్రువులు అంతం కాబోతున్నారు. ఇక ఇక్కడ నుండి రాబోయే పది రోజుల్లో మీ జీవితంలో జరిగే అద్భుతాలు ఇవే. మీ కళ్ళ వెంట నీళ్లు ఆగవు. అదేంటి, ఒక ఒక పక్క అద్భుతాన్ని చూడబోతున్నారు, అలాగే శత్రువు నాశనం అని చెబుతున్నారు, కానీ మీ కళ్ళ వెంట నీళ్ళు ఆగవని అంటారేంటి అని అనుకుంటున్నారా? అవును, మీ కళ్ళ నీళ్లు అవి మీ యొక్క ఆనంద బాష్పాలు. ఎందుకంటే మీ జీవితంలో జరగబోయే మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీ యొక్క నమ్మకం అనేది కలగదు. కాబట్టి మీకు ఆనందంతో మీ కళ్ళ వెంట ఆనంద బాష్పాలు అనేవి వస్తాయి. ఇక ఈరోజు మీకు రాత్రిపూట ఖచ్చితంగా ఒక అద్భుతం అనేది జరగబోతుంది. ఏంటి అంటే నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన తెల్లవారుజామున ఎప్పుడైతే బ్రహ్మ ముహూర్తం ఉంటుందో ఆ సమయాన ఈ రాశి వారికి అలాగే మీ జా జీవితంలోకి ఒక దేవత అడుగు పెట్టబోతుంది, మీ ఇంటికి రాబోతున్నారు. కాబట్టి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అనేవి జరగబోతున్నాయి. గత మూడు నెలల నుండి మీరు ఎంత బాధ అనేది పడుతూ ఉన్నారో మీ బాధకు అంతే లేదు. సో ఇవన్నీ ఏంటి, దీనికి కారణం, అలాగే ఈ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన తరువాత మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీంట్లో మీకు మంచి అలాగే నష్టం అనేది ఎంత ఉంటుంది, ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. జీవితం అనేది ప్రతి ఒక్కటి చాలా అనుభవాల్ని మనకు ఇస్తూనే ఉంటుంది. కొన్నిసార్లు మనం ఊహించని విధంగా మన జీవితంలో మలుపులు అనేవి వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మనం అనుకున్న పనులు కూడా అస్సలు జరగవు. దీని పేరే జీవితం. కాబట్టి ఇప్పుడు ఎప్పుడు ఎక్కడ ఏంటి ఎలా జరుగుతుంది అనేది మనం ఎవరు ఏమీ చెప్పలేము. సింహరాశి వారికి ఇక్కడ నుంచి ఏదైతే ఉందో మీ లైఫ్లో జరగబోయే చేంజ్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అయితే మీరు గత మూడు నెలల నుండి చాలా ఎక్కువగా సఫర్ అవుతున్నారు. దీనికి కారణం మరెవరో కాదు, మీ స్నేహితులు అలాగే మీ బంధుమిత్రులు. వారి నుండి మీరు ఎన్నో రకాలుగా అతి మాటల విషయంలో కావచ్చు, చేతల విషయంలో కావచ్చు, చాలా రకరకాలుగా మీరు చాలా ఎక్కువగా బాధపడుతూనే ఉన్నారు. మీరు వాళ్ళకి ఎంత మంచి చేయాలన్నా కూడా వాళ్ళు మీ నుండి మీకు నెగిటివ్గానే ఎదురవ్వడం అనేది చాలా ఎక్కువగా కనపడుతుంది. మీ బాధకు కారణం కూడా మీరే. అదేంటి అలా అంటున్నారు? ఎందుకంటే మీరు ఎక్కువగా బయట వాళ్ళని నమ్ముతూ ఉంటారు. మీ యొక్క కుటుంబంతో ఎక్కువగా టైం అనేది స్పెండ్ చేయరు. మీ యొక్క కుటుంబ సభ్యులకు మీరే గుర్తింపు అనేది ఇవ్వరు. ప్రతి ఒక్క మాటను, ప్రతి ఒక్క ఒక సంతోషాన్ని మీ ఫ్యామిలీని వదిలేసి మీ ఫ్రెండ్స్తో ఎక్కువగా షేర్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా దీన్ని ఒక అవకాశంగా తీసుకొని మీ లైఫ్లో ఇది జరగకూడదు, ఇది హ్యాపీగా ఉండకూడదు అని వాళ్ళు ప్లాన్లు అనేవి చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైతే ఈ అలవాటును మార్చుకుంటారో, అలాగే మీ ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారో, అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతో మీ యొక్క ప్రతి విషయాన్ని ఎప్పుడైతే పంచుకుంటూ ఉంటారో అప్పుడే మీకు మీ కుటుంబ సభ్యులకు మీ యొక్క జీవితంలో కూడా అన్యోన్యత అనేది పెరుగుతూ వస్తుంది. మీ మధ్య ఉన్న మనస్పర్ధలు అన్నీ కూడా పోతాయి. మీరు నమ్మిన బయట వాళ్ళ కంటే నష్టం అనేది జరుగుతుంది, కానీ మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. కానీ మీ ఇంట్లో వాళ్ళు అలా చేయరు కదా. కాబట్టి అక్కడ బయట వాళ్ళు మీకు నష్టం చేయాలని చూస్తే ప్రతి ఒక్క టైంలో అవన్నీ కూడా ఆగిపోయాయి. ఇక మీ ఫ్యామిలీ మీ లైఫ్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే మీకు కానీ ప్రతి ఒక్క టైంలో ఏదో ఒక సమయం అనేది మంచిగా ఉండేది. మీ ఫ్రెండ్స్తో కానీ లేదంటే ఫ్యామిలీతో కానీ బయటకు వెళ్ళి కాస్త టైం అనేది దొరికితే ఖచ్చితంగా మీరు దాన్ని ఎంజాయ్ చేయండి. ఎందుకంటే లైఫ్ అనేది చాలా చిన్నది. బరువు బాధ్యతలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఇందాక మనం అనుకున్నట్లుగా లైఫ్లో ఎప్పుడూ కూడా ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు కదా.
కాబట్టి మనకి దొరికే ప్రత్యేక ఆనందమైన సమయాన్ని మనం మనస్ఫూర్తిగా దాన్ని ఆస్వాదించాలి. ఇప్పుడే మీకు లైఫ్లో ఎలాంటి గిల్టీ ఫీలింగ్ అనేది ఉండదు. ఎప్పుడు చూసినా శ్రమ పడుతూ, ఎప్పుడు చూసినా పనిచేశాను, నాకంటూ ఒక జీవితాన్ని గడపలేదు అనే అనేటటువంటి ఆలోచనలే మీకు రాకూడదు. కాబట్టి మీ జీవితంలో వచ్చే చిన్న చిన్న ఆనందాలను పెద్ద పెద్దగా ప్లాన్లు చేసుకొని వెళ్ళాల్సిన అవసరమే లేదు. మనకు ఉన్న దానిలోనే చిన్న చిన్న సంతోషాలను కూడా మనం హ్యాపీగా స్పెండ్ చేసే దానంత మంచి అనుభవం మీ జీవితంలో మీకు ఎప్పటికీ దొరకదు. అలాగే ఇక ఈ రాశి వారికి ఇక ఇప్పటి నుండి ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి మీ యొక్క రిలేషన్ అనేది మంచిగా మెరుగుపడబోతుంది. ఎవరైతే వాళ్ళ లవర్కి ప్రపోజ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా మంచి సమయం అని మీకు చెప్పుకోవచ్చు ఇది. మీరు ఇప్పుడు మీ పాత స్నేహితులను కూడా కలవబోయే సమయం అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. వారి ద్వారా మీకు మంచి ఉద్యోగం కలగవచ్చు, లేదంటే ఏదో ఒక విధంగా మీ యొక్క జీవితం అనేది మెరుగుపడడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం తస్మత్ జాగ్రత్త. మామూలుగానే ఆడవాళ్ళకి కాస్త నోరు ఎక్కువగా ఉంటుంది అని. కాబట్టి ఇప్పుడు ఈ సమయంలో మీరు కానీ ఇష్టం వచ్చినట్లుగా సమయం సందర్భం లేకుండా వేరే వాళ్ళ విషయంలో కానీ నోరు జారితే మీరు చాలా ఎక్కువగా ఇబ్బందులు పడతారు. Because me time అస్సలు బాగోలేదు, మీకు గ్రహాలన్నీ అనుకూలంగా లేవు. సో వీలైనంత వరకు మీరు డిస్కషన్లోకి వెళ్తూ చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద పెద్ద గొడవల రూపాన్ని కూడా తీసుకురావచ్చు. కాబట్టి మీరు విని సైలెంట్గా పక్కకు వచ్చేయండి. అలాగే స్టూడెంట్స్కి చాలా బాగా ఉంటుంది. ఇక్కడ మీరు మంచిగా మనీ అనేది ఖర్చు చేస్తారు. మీకు డబ్బుకు సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. కానీ హెల్త్ విషయానికి వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏదో ఒక రూపంలో హెల్త్కి సంబంధించిన ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. వెళ్ళి టెస్టులు చేయించుకుంటే మాత్రం దీంట్లో ఏమీ ఉండదు, చిన్న చిన్నవి ఏదో ఒకటి ఉంటుంది. కాబట్టి రెస్ట్ తీసుకోవడం, టైంకి ఫుడ్ తీసుకోవడం అనేవి మీకు చాలా ఇంపార్టెంట్స్. కాబట్టి జాగ్రత్తలు వహించాలి. అలాగే ఎవరైతే పెళ్ళికి సంబంధించినవి చేస్తున్నారో వాళ్ళకి మంచి సందర్భం అయితే ఇది అని చెప్పుకోవచ్చు. మీరు విదేశీ ప్రయాణాలను ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక నుండి మీకు దేనికి కూడా ఎదురు లేదనే చెప్పుకోవాలి.
కానీ మీరు కొంత శ్రమకైతే కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. సో విన్నారు కదండి సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలు అనేవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చి మర్చిపోకండి friends. Thank you for watching.